మంత్రబలం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిరమాసం, కృష్ణపక్షం, చతుర్థి తిథి, తదుపరి పంచమి తిథి, మఖ నక్షత్రం, ఆదివారం. ఈరోజు శివనామ స్మరణ చేస్తే అపారమైన శక్తి కలిగి కళంకాలు, అపవాదులు, నిందల నుండి విముక్తి కలుగుతుంది. గుప్త శత్రువులు దూరమవుతారు. ఓం క్లీం నమఃశివాయ అనే నామాన్ని జపిస్తే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో సత్ఫలితాలు కలుగుతాయి. మంచి మాట కార్యక్రమానికి స్వాగతం. కొందరు జీవితంలో కాలాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఉంటారు. వ్యసనాల పాలై ఆయుష్ను తమకు తామే తగ్గించుకుంటారు. సాధారణంగా ఎవరైనా ఇరవై సంవత్సరాల వయసు నుండి యాభై సంవత్సరాల వయస్సు మధ్యలో ఏవైనా లక్ష్యాల గురించి తీవ్రంగా శ్రమిస్తారు. ఈ మధ్యలో వివాహం, సంతానం, బాధ్యతలకు సమయాన్ని వెచ్చించాల్సి వస్తుంది. అయినప్పటికీ మిగిలిన కాలంలో బద్ధకాన్ని విడనాడితే అభివృద్ధి ఖచ్చితంగా కలుగుతుంది. అనవసరమైన కాలయాపనతో కాలాన్ని వృధా చేసుకున్న వారికే కాలం విలువ తెలిసొస్తుంది. బద్ధకం కొద్దీ ఉదయాన్నే నిద్రలేక భర్తకు పిల్లలకు సరిగ్గా వంట చేసి పెట్టని స్త్రీల గురించి ఫిర్యాదు చేసే భర్తలు ఉన్నారు. అయితే పిల్లలకు పోషక విలువలతో కూడిన ఆహారాన్ని సరైన సమయంలో ఇవ్వకపోతే వారికి అనేక వ్యాధులు సంక్రమించే ప్రమాదం ఉంది. మొదటి యోగక్షేమం కార్యక్రమానికి స్వాగతం. ఆరోగ్యం మెరుగుపడి కోపం తగ్గేందుకు ఈరోజు ఉదయాన్నే సరస్వతీదేవిని తెల్లని పూలతో అర్చించి ఒక స్ఫటికాన్ని అమ్మవారి ముందు ఉంచి పూజించాలి. పూజానంతరం ఆ స్ఫటికాన్ని ఒక దారానికి కట్టి పిల్లలు పెద్దలు మెడలో ధరించవచ్చు. దీనివల్ల ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. పిల్లలకు జ్ఞాపకశక్తి తగ్గకుండా ఉంటుంది. అలాగే శ్రీగంధాన్ని అమ్మవారికి లేపనం చేసి దాన్ని పిల్లల నుదుట ధరింపజేయాలి. అమ్మవారిని పూజించిన అక్షతలను పిల్లల తలపై వేసినట్టయితే వారి విద్యాభ్యాసంలో ఆటంకాలు తొలగిపోతాయి. రెండవ యోగక్షేమం కార్యక్రమానికి స్వాగతం. సర్పాలు ఎక్కువగా కలలో కనిపిస్తున్నా, సర్పశాపాలు, చర్మ వ్యాధులు ఎక్కువగా బాధిస్తున్నా, పిల్లలు పుట్టి దక్కకుండా చనిపోతున్నా ఈరోజు ఉదయాన్నే పాలల్లో పసుపు నెయ్యి వేసి దాన్ని చేతిలో పట్టుకుని సర్పాష్టకాన్ని పఠించాలి. అనంతరం నాగపడగ ఉన్న శివలింగాన్ని ఆ పాలతో అభిషేకించి పూజించాలి. దివ్య పూజ కార్యక్రమానికి స్వాగతం. పితృదేవతల ఆశీస్సులు కలిగి పిత్రార్జిత ఆస్తిలో గొడవలు సమసిపోయేందుకు ఈరోజు ఉదయాన్నే గోవుకు ఏదైనా ఆహారాన్ని అందించాలి. మహావిష్ణువును తులసి దళాలతో పూజించి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. మూడవ యోగక్షేమం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అన్ని రకాల అడ్డంకులను అధిగమించి కుటుంబమంతా సుఖ సంతోషాలతో జీవించేందుకు దుర్గాదేవి ముందు బియ్యపిండితో చేసిన ప్రమిదల్లో దీపారాధన చేసి నమస్కరించాలి. రేపు ఉదయాన్నే ఐదింటికే రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న చోట ప్రదక్షిణలు చేసి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని ఇంటి దైవాన్ని పూజించాలి. సర్వే జనా సుఖినో భవంతు. మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి. లింక్స్ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాము. అలాగే ఓంకారం కార్యక్రమాన్ని జీ తెలుగు ఛానల్లో తప్పక చూడండి.
అందరికీ నమస్కారం.
ఈరోజు మీకు అందరికీ కూడా శ్రీవాస్తు యంత్రం గురించి పరిచయం చేయడానికి వచ్చాను. శ్రీవాస్తు యంత్రం మీరు చూస్తున్నారు. శ్రీవాస్తు యంత్రం. ఈ శ్రీవాస్తు యంత్రం ఈ విధానంగా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్ ఉంటుంది. తదుపరి బ్యాక్ సైడు ఇలాంటి తొమ్మిది చక్రాలు ఉంటాయి. ఫ్రంట్ ఈ ఒక గ్లోబ్స్లా ఒక తొమ్మిది డాట్స్ ఉన్నాయి చూడండి, ఇలా తొమ్మిది. ఇది శ్రీవాస్తు యంత్రం అనేది ఒక కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది. ఈ మీకందరికీ దానికి పరిష్కార మార్గంగా నేను ఇవి సూచిస్తున్నా. ఎందుకంటే చాలామంది పిల్లలు సరిగా చదువుతలేదు, ఇంకొకరు మా ఇంట్లో ప్రశాంతత లేదు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదు, దేవుడి గదిలో సరిగా పూజ చేయలేకపోతున్నా, ఇంట్లో ఏదో తెలియని బాధ అనిపిస్తుంది, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో తెలియని ఒక శ్మశానానికి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, మా ఇంట్లో కలగానే ఉండదు ఎప్పుడు కూడా, ఇక మా ఇంటికి చాలామంది వచ్చిన వాళ్ళంతా వాస్తు దోషం వాస్తు దోషం అని చెప్తూ ఉన్నారు, మేము ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తూ ఉండేవారు. వాళ్ళందరికీ కూడా ఒక మార్గోపాయం చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి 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 ఇప్పుడు ఈ శ్రీవాస్తు యంత్రాన్ని మేము చూపిస్తున్నాం. ఈ శ్రీవాస్తు యంత్రాన్ని ఎప్పుడైతే ఎక్కడ ఫాల్ట్ అనిపిస్తుందో అక్కడ ఒక మేక కొట్టి తగిలించాలి, అంతే. పిల్లలు చదువుతా లేదు, చదివే రూమ్లో పిల్లలు ఏకాగ్రతగా చదవాలి అనుకుంటున్నారా, అక్కడ ఒకటి తగిలించండి. మీరు నిద్రించే ఒక రూమ్లో మాకు సరిగా నిద్ర వస్తా లేదు, పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, నిద్రించే గదిలో ప్రశాంతత లేదు అనిపిస్తుంది, అక్కడ ఒకటి తగిలించండి. లేదు ఎవరో వాస్తు దోషం అని చెప్పారా, ఇంట్లో వాస్తు దోషాని కోసం ఇంటి హాల్లో ఒకటి తగిలించండి. లేదా పూజ గదిలో ఏదో ప్రశాంతత లేదు, సరిగ్గా ఏకాగ్రత లేదు, మెడిటేషన్ చేయలేకపోతున్నా అంటే పూజ గదిలో ఒక మేక కొట్టి అక్కడ ఒకటి తగిలించండి. ఎక్కడైతే ఇంట్లో వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తారో ఆ ప్రదేశంలో, ఆ ప్లేస్లో జస్ట్ ఒక మేకు కొట్టి దాన్ని తగిలించండి, ఆ వాస్తు దోషం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతము, చాలా విశేషమైన శ్రీవాస్తు యంత్రం మీ వరకు తయారు చేయించాము. దీన్ని ఉపయోగించండి, దీన్ని లాభం పొందండి. నమస్కారం.
వాస్తు యంత్రం సంప్రదించవలసిన నెంబర్లు ఎనిమిది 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 నాలుగు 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 ఐదు రెండు మూడు నాలుగు, సున్నా నాలుగు సున్నా ఆరు ఎనిమిది రెండు ఏడు ఆరు ఆరు రెండు రెండు.